హాయ్, హలో, నమస్తే, నేను మీ Ashok. Welcome to Bhavitha News. ఈరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా పాత్రికేయ మిత్రులు ఎటువంటి వార్తలు ప్రచురించారో ఒకసారి చూద్దాము. అందులో భాగంగానే వెలుగు దినపత్రిక చూస్తే ఎలక్షన్ సెలక్షన్ కలెక్షన్ కేసీఆర్ చేసిందంతా ఇదే, Revanth Reddy election selection collection KCR చేసిందంతా ఇదే అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అనడం జరుగుతుంది. ఆంధ్ర కాంట్రాక్టర్ల నుంచి పందికొక్కుల మెక్కిండ్రు, ప్రభుత్వం పడిపోతుందని ఇంకొకసారి అంటే ఉరికిస్తాం. సీఎం పదవి అంటే ఫుల్ బాటిల్ అనుకుంటున్నావా కూలదోయడానికి? తెలంగాణ ఏర్పాటును తప్పుపట్టిన మోదీకి ఓట్లు అడిగే హక్కు లేదు. నాతో పాటు సీఎం పదవికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అర్హుడు. యాదాద్రిని మళ్ళీ యాదగిరిగుట్టగా మారుస్తామని వెల్లడి. భువనగిరి కార్నర్ మీటింగ్లో ప్రసంగం. రేవంత్ హైటెన్షన్ వైరు, మేము ట్రాన్స్ఫర్లం అంటున్న మంత్రి వెంకటరెడ్డి. ముట్టుకుంటే మాడిపోతారు, కేసీఆర్ కేటీఆర్కు హెచ్చరిక. మరి రేవంత్ రెడ్డి హైటెన్షన్ వైర్ అయితే మేమందరం కూడా ఆయనతో పాటు ఉన్న మేమందరం కూడా ట్రాన్స్ఫర్ లాంటి వాళ్ళం, మీరు ముట్టుకుంటే మాడి మసైపోతారని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అటు కేటీఆర్ని ఇటు కేసీఆర్ని ఉద్దేశించి హెచ్చరించడం జరిగింది. అంతేకాకుండా పదే పదే ఈ కూలిపోతుంది ఈ ప్రభుత్వం అని చెప్పి పదే పదే అంటే మాత్రం ఊరుకునేదే లేదు, ఉరికిచ్చి కొడతామని చెప్పేసి గతంలో కూడా చెప్పారు. అదేవిధంగా ఈరోజు మాత్రం ఉరి వేస్తామని చెప్పేసి డైరెక్ట్గా చెప్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇంకొకసారి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని ఒకసారి అంటే ఉరికిచ్చి కొడతామని చెప్పేసి గతంలో కూడా వార్తలు అంటే సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది సీఎం. అదేవిధంగా నిన్న కూడా ఇదే వార్తలు చేశారు. ఇంకొకసారి ప్రభుత్వం కూలిపోతుంది అంటే మాత్రం ఉరి తీస్తామని చెప్పేసి ఘాటుగానే స్పందించారు సీఎం రేవంత్ రెడ్డి. సీఎం పదవి అంటే ఫుల్ బాటిల్ అనుకుంటున్నావా కూలదోయటానికి అని చెప్పేసి ఘాటుగానే స్పందించారు. తెలంగాణ ఏర్పాటు తప్పుపట్టిన మోదీకి ఓట్లు అడిగే హక్కు లేదు అంటూ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇప్పుడు జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో బీజేపీ వాళ్ళకి వచ్చి తెలంగాణలో ఓట్లాడే హక్కు లేదు. ఎందుకంటే తెలంగాణ ఏర్పాటు చేసేటప్పుడు తెలంగాణ ఇవ్వకూడదు, తెలంగాణ ఇస్తే ఏంటి ఉపయోగం అని చెప్పేసి ప్రశ్నించిన వాళ్ళు ఈరోజు వచ్చి తెలంగాణలో ఎలా ఓట్లు అడుగుతారు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి బీజేపీ వాళ్ళని ప్రశ్నించడం జరుగుతుంది. నాతో పాటు సీఎం పదవికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అర్హుడే. కాంగ్రెస్ పార్టీలో చాలామంది సీనియర్లు ఉన్నారు, నేను ఒక్కనే కాదు, నాతో పాటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా సీఎం పదవికి అర్హుడే అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. ఎలక్షన్లు, సెలక్షన్లు, కలెక్షన్లు తప్ప కేసీఆర్ చేసింది ఏమీ లేదు, సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. తెలంగాణ ఉద్యమం పేరుతో తరచూ ఎలక్షన్స్ తెచ్చి సెలక్షన్ చేసుకున్న ఆంధ్ర కాంట్రాక్టుల దగ్గర వేల కోట్లు కలెక్షన్ చేసి బీఆర్ఎస్ లీడర్ల పందికొక్కులా బలిశారు అని ఆయన అన్నారు. ప్రభుత్వం పడిపోతుందని పదే పదే కేసీఆర్ అంటున్నారని, ఇంకోసారి అట్లా అంటే ఊరుకునేది లేదని హెచ్చరించారు. సీఎం పదవిని ఆయన జాగిరా లేదంటే నువ్వు తాగి పడేసిన ఫుల్ బాటిల్ అనుకుంటున్నావా?
తోస్తే పడిపోవడానికి ఇంకోసారి నోట్లో నుంచి ప్రభుత్వం పడిపోతున్న పదం వస్తే మా కార్యకర్తలు నీ లాగులో తొండలు పెట్టి ఉరికిస్తారు అని కేసీఆర్పై ఫైర్ అయ్యారు. ఆదివారం భువనగిరి నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ కార్నర్ మీటింగ్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి సీఎం పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ మా ప్రభుత్వాన్ని ఎందుకు కూలదోయాలి, పదేళ్ళు మీరు అధికారంలో ఉండి చేయని పనులు మేము చేసినందుక, 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చినందుక, ఆరోగ్యశ్రీ 10 లక్షలు పెంచినందుక, మహిళల ఆత్మగౌరవంతో బతకాలని ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం చేసినందుక, మోడీ కేడీ సిలిండర్లు రేటుకు 1200 చేస్తే దాన్ని మేము 500కు తగ్గించినందుక అని ప్రశ్నల వర్షం కురిపించారు సీఎం రేవంత్ రెడ్డి. అసలు మా ప్రభుత్వాన్ని ఎందుకు కూలిపోతుందని చెప్పేసి మీరు అంటున్నారు. ఇంకోసారి ఆ మాట అంటే మీ లాగులో తొండలు వదిలేసి ఉరికిస్తామని చెప్పేసి ఒక ఘాటైన విమర్శలు అయితే చేశారు సీఎం రేవంత్ రెడ్డి. అంతేకాకుండా మా ప్రభుత్వం మీరు గత 10 సంవత్సరాల్లో చేయలేంది కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం 100 రోజుల్లోనే చేసింది. మహిళలకు 500 సిలిండర్ ఇచ్చారు వంట గ్యాస్కి, అలాగే బస్సులు ఉచిత బస్సు ప్రయాణం కల్పించింది, ఆరోగ్యశ్రీ 10 లక్షలకు ఆరోగ్యశ్రీ పెంచింది. ఇలా 3,000 ఉద్యోగాలు 100 రోజుల్లో 3,000 ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. సారీ, 30,000 ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇవన్నీ కేవలం 100 రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేయగలిగింది. మీరు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నా కూడా ఏమి చేయలేకపోయారు. ఇది ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. మీరు ఎన్ని చెప్పినా ప్రజలు నమ్మరు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఘాటుగానే చెప్పడం జరిగింది. అలాగే ఒక పక్క బీజేపీని, ఇటు పక్క బీఆర్ఎస్ని వాళ్ళపైన విమర్శల వర్షం కురిపిస్తూనే ప్రజల యొక్క మన్నన పొందడం కోసం వాళ్ళు చేసిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజల ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పేసి మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఐఐటి నీట్ పేరుతో వేల కోట్ల దందా, స్టూడెంట్లతో వ్యాపారం చేస్తున్న కార్పొరేట్ కాలేజీలో ఇంటర్ సీటుకు 6 లక్షల నుంచి 10 లక్షల దాకా వసూలు చేస్తున్నారని గతంలో ఎప్పటి నుంచో ఈ వార్తలు వస్తున్నాయి. పేరెంట్స్ మీద బర్డెన్స్ పడుతున్నాయి, వాళ్ళు విచ్చలవిడిగా రేట్లు పెంచుకుంటే పోతూనే ఉన్నారు. పాపం పేరెంట్స్ ఏంటంటే పిల్లల భవిష్యత్తులో బాగుండాలి అని చెప్పేసి ఎక్కడ పడితే అప్పులు చేసి సప్పులు చేసి కష్టపడి దాచుకున్న డబ్బులు తీసుకెళ్ళి పిల్లల భవిష్యత్తు బాగుండాలి కదా అని చెప్పేసి ఆ కాలేజీలలో జాయిన్ చేయడం జరుగుతుంది. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే వాళ్ళు ప్రకటనలు ఇచ్చేది వేరు, అక్కడ జరిగేది వేరు. అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే సరైన వసతులు కూడా ఏముండవు, కనీసం ఫుడ్ బాగోదు. వాళ్ళ హాస్టల్లో బెడ్స్ ఉంటాయి, ఒక్కొక్క చిన్న చిన్న రూమ్స్ ఉంటాయి, అందరూ దాదాపు ఒక 30-40 మందిని ఆ రూమ్లలో పెడుతున్నారు. ఒక బెడ్ మీద ఒక బెడ్, ఒక బెడ్ మీద ఒక బెడ్ అలా వేసి ఒక రూమ్కి వచ్చేసి ఒక 40-50 మందిని పెడతారు. కనీసం వాష్రూమ్స్, బాత్రూమ్స్ కూడా కరెక్ట్గా ఉండవు. అలాంటి కాలేజీలు అలాంటి యాజమాన్యాలు నడుపుతుంది. కానీ ఇలాంటి మాత్రం ప్రభుత్వాలు పట్టించుకో.
పేరెంట్స్ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని చెప్పేసి వాళ్ళు ఎంత కష్టపడి డబ్బులు దాచిపెట్టుకొని తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెడితే తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత కనిపించేది ఇది. మళ్ళీ అందులో పిల్లలందరినీ డివైడ్ చేయటం, ఎక్కువ చదివే వాళ్ళని మీడియంగా చదివే వాళ్ళని లో అంటే ఉంటారు కదా, వ్యత్యాసం చూపిస్తూ ఉంటారు. అక్కడ బాగా చదివే వాళ్ళని తీసుకెళ్ళి ఒక రూమ్లో కూర్చోబెడతారు, మీడియంగా చదివే వాళ్ళని తీసుకెళ్ళి ఒక దగ్గర పెడతారు, డల్లర్స్ని తీసుకెళ్ళి ఒక దగ్గర పెడతారు. సపరేట్ సపరేట్ చేసి వాళ్ళు క్లాసులు చెప్తూ ఉంటారు. చాలా కాలేజీలు ఉన్నాయి అట్లా, మ్యాక్సిమం అలాగే ఉన్నాయి కాలేజీలన్నీ కూడా. కనీసం ఫుడ్ కూడా బాగోదు అక్కడ. ఇప్పటి వరకు ఎన్నిసార్లు వార్తలు కథనాలు ఎన్ని వచ్చినా సరే ప్రభుత్వాలు మాత్రం దీని మీద దృష్టి పెట్టట్లేదు. మరి ఎందుకనో అర్థం కావట్లేదు. మరి వీళ్ళకి వాళ్ళకి మధ్య ఏ లావాదేవీలు ఉన్నాయి అనేది తెలియట్లేదు. కానీ ఇలాంటి కాలేజీల మీద అధికంగా ఫీజులు వసూలు చేస్తున్న వారి మీద ఖచ్చితంగా దృష్టి సారించాలి. పేరెంట్స్ మీరు కూడా ఆలోచించాలి. ఎంతసేపటికి ప్రభుత్వాన్ని నిందించడమే కాదు, అసలు మనం ఇంత కష్టపడి డబ్బులు తీసుకెళ్ళి కాలేజీ వాళ్ళకి పెడుతున్నాము, వాళ్ళ చేతిలో పెడుతున్నాము, మన పిల్లవాళ్ళని వాళ్ళ చేతిలో పెడుతున్నాము, వాళ్ళు ఎంతవరకు విద్యనిస్తున్నారు, వాళ్ళు ఎలాంటి వసతులు కల్పిస్తున్నారని చెప్పేసి ఒకటికి రెండు సార్లు వెళ్ళి మీరు చూసుకోవాలి కంపల్సరీ. అది మీ హక్కు. ఎందుకంటే వాడే మీకు ఉట్టిగా వాళ్ళే ఉట్టిగా పైసలు ఉట్టిగా చదువులేని చెప్పట్లేదు, మీకు కూడా ఉట్టిగా పైసలేం రావట్లేదు. కష్టపడితేనే పైసలు వస్తున్నాయి. ఆ పైసలు తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పోస్తున్నారు. వాళ్ళు ఏసీ రూమ్లలో కూర్చొని మీ కష్టాన్ని వాళ్ళు దోచుకేసుకుంటున్నారు. మీరు ఖచ్చితంగా నిలదీయాల్సిన హక్కు మీకు ఉన్నది. ఎందుకంటే మీరు డబ్బులు ఇచ్చి చదువు చెప్పించుకుంటున్నారు కాబట్టి మీరు నిలదీయొచ్చు, వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ అయినా తీసుకోవచ్చు. ఒక కాలేజీలో మీ పిల్లవాడిని జాయిన్ చేస్తే ఆ కాలేజీ వాళ్ళు చెప్పిన పద్ధతులు, అనుమతులు ఏవైతే ఉన్నాయో అవి పాటించకపోతే మీరు కరెక్ట్గా వెళ్ళి స్టేషన్లో కానీ లేకపోతే చదువుకు సంబంధించిన అధికారులు కానీ వాళ్ళందరూ కూడా మీరు ఫిర్యాదు చేయొచ్చు. పట్టించుకోకపోతే అప్పుడు మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, ఏ కోర్టుకైనా వెళ్ళొచ్చు, ఎలాంటి కేసులైనా వేయొచ్చు. అటువంటి హక్కులు మీకు ఉన్నాయి పేరెంట్స్గా, ఎందుకంటే మీరు డబ్బులు కడుతున్నారు కాబట్టి. ఐఐటి నీట్ పేరుతో వేల కోట్ల దందా, స్టూడెంట్స్తో వ్యాపారం చేస్తున్న కార్పొరేట్ కాలేజీలు ఇంటర్ సీటుకు 6 లక్షల నుంచి 10 లక్షల దాకా చూసారు. 6 లక్షల నుంచి మినిమం 10 లక్షల దాకా ఒక ఇంటర్కే 6 నుంచి 10 లక్షల దాకా డబ్బులు వసూలు చేస్తున్నారు కార్పొరేట్ స్థాయి దందా. ఇంకా ఇక్కడ ఒక తండ్రి ఆవేదన చూడండి. మా కొడుకును హైదరాబాద్లోనే ఒక కార్పొరేట్ కాలేజీలో చేర్పించడం, ఇదే వచ్చింది బాధ. నువ్వు డబ్బులు కడుతున్నావు, నీ సొంత డబ్బులు తీసుకెళ్ళి నీ కొడుకు కోసం కడుతున్నావు, ఆ కాలేజీకి ఇస్తున్నావు, ఆ కాలేజీలో చేర్పించేటప్పుడు ఆ కాలేజీ పేరు చెప్తావు, డబ్బులు కట్టేటప్పుడు గొప్పగా ఇంత డబ్బులు కడతాను ఈ కాలేజీలో నా కొడుకుని జాయిన్ చేసిన అని చెప్తావు. తీరా నీకు బాధ వచ్చేసరికి ఒక కార్పొరేట్ కాలేజీ, ఆ ఒక కాలేజీ, ఇవన్నీ ఎందుకు? డైరెక్ట్గా ఆ కాలేజీ పేరు చెప్పుకోవచ్చు కదా. ఎవరికి భయపడాలి, ఎందుకు భయపడాలి అసలు?
దేనికోసం భయపడాలి? ఆ కాలేజీ పేరు ఏదో డైరెక్ట్గా పలానా కాలేజీ, ఈ కాలేజీలో మేము జాయిన్ చేసినాము, ఈడ సరైన వసతులు లేవు మా దగ్గర, వాళ్ళు స్లిప్లు నువ్వు డబ్బులు కట్టినప్పుడల్లా నీకు ఒక స్లిప్ ఇస్తారు కదా, ఆ బిల్లు ఉంటుంది కదా, నువ్వు భయపడాల్సింది ఏముంది? నువ్వు డబ్బులు అయితే ఉత్తికైతే కట్టట్లే కదా వాళ్ళకి. మా కొడుకు హైదరాబాద్లో ఒక కార్పొరేట్ కాలేజీలో చేర్పించినాం, ఫస్ట్ ఇయర్ అయింది, ఇప్పుడు సెకండ్ ఇయర్ జాయిన్ చేసినప్పుడు అన్ని సవలతులు ఉన్నాయి, చదువు మంచిగా ఉంటుందని చెప్పిండ్రు. 3 లక్షల పైగా ఫీజు తీసుకున్నారు. కానీ ఇక్కడ పిల్లలకు సరైన సవలతులు లేవు. ఒక్కో రూమ్ కింద ఒక్కొక్క రూమ్లో కింద మీద బెడ్స్ వేసి 20 మందిని కుక్కుతున్నారు. వాష్రూమ్స్ కూడా 40 మందికి ఒకటే ఉన్నది. ఫుడ్ కూడా సరిగా లేదట. ఎప్పుడు చదువు తప్ప ఆటపాటలు కూడా ఉండవంట. ఒక్కొక్కరికి ర్యాంకులు వస్తే దాన్నే పబ్లిసిటీ చేసుకుంటూ ఫీజులు గుంజుకుంటున్నారు. ఇటువంటి కాలేజీలు ఎందుకు చేర్పించడం అంటూ ఇప్పుడు బాధపడుతున్నారంట. ఆయన ఎవరు? బరపాటి మారుతి, శ్రీరాంపూర్ కాలనీ, మంచిర్యాల జిల్లా. బరపాటి మారుతి, శ్రీరామ్ కాలనీ, మంచిర్యాల జిల్లా వాసి అతను. ఆయన కొడుకుని ఒక కాలేజీలో జాయిన్ చేశారట. ఆయన 3 లక్షల డబ్బులు వసూలు చేశారట. ఒక ఫస్ట్ ఇయర్ అంటే 11వ తరగతికి 3 లక్షలు ఆయన దగ్గర నుంచి వసూలు చేశారట. అక్కడ ఫస్ట్ ఆయన కాలేజీలో జాయిన్ చేయకముందుకు ఎవరికైనా సరే కాలేజీ యాజమాన్యాలు వచ్చేసి ఒక స్వర్గాన్ని కళ్ళ ముందు చూపించేస్తారు అట్లా, అంతే. ఏదో కనికట్టు మాయ అంటారు వెనకట, ఆ విధంగా మన కళ్ళ ముందు ఒక సినిమా వేసి ఒక బొమ్మను చూపించేస్తారు. మా కాలేజీలో స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి, మా కాలేజీలో ప్లే గ్రౌండ్ ఉంటుంది, మా కాలేజీలో చదువుతో పాటు ఆటపాటలు ఉంటాయి, ఫుడ్ బాగుంటుంది, బెడ్స్ బాగుంటాయి, ఏసీ రూమ్లు ఉన్నాయని గొప్పగా చెప్తారు. జాయిన్ అయ్యేంత వరకే, జాయిన్ అయిన తర్వాత అప్పుడు మనకు సినిమా చూపెడతారు. వాళ్ళు ఫస్ట్ ఏ సినిమా చూపెట్టారో ఆ సినిమాకు ఉల్టా కథ. ఎందుకంటే అందులో జాయిన్ అయిన తర్వాత మన సర్టిఫికేట్స్ వాళ్ళ చేతులకు ఇచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ రావు, జాయిన్ చేసుకోరు. మనం వేరే కాలేజీలో జాయిన్ చేయాలన్నా కూడా నువ్వు ఎంత ఫీజు అయితే ఒప్పుకున్నావో ఆ ఫీజు మొత్తం కట్టాల్సిందే అని చెప్పేసి పిండుతారు. ఇక సచ్చినట్టు ఆ డబ్బులు కట్టలేక వేరే కాలేజీలో వెళ్ళలేక ఇక అందులోనే ఉండాల్సి వస్తుంది. ఆ పిల్లగాన్ని అందులోనే ఉంచాల్సి వస్తుంది. వాడు ఇక చదువు అయిపోయేదాకా ఇబ్బంది పడుతూనే ఉంటాడు. ఇంకెక్కడ చదువు? ఇక వాడు పక్క సరిగా తిండి లేక, సరిగా బెడ్ లేక, వాష్రూమ్స్ కూడా సరిగా లేక, ఏదో ఒక సీజనల్గా ఏదో ఒక వ్యాధులు వస్తూనే ఉంటాయి. జ్వరాలు, దగ్గులు, జలుబులు, తుమ్ములు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. ఇక సగం రోజులు ఇంటికాడే ఉంటాడు, సగం రోజులు కాలేజీకి వెళ్తాడు. అక్కడ చక్కగా లేక మళ్ళీ ఏడ్చి మొత్తుకుని ఏదో ఒక వంక చెప్పి ఇంటికి వస్తాడు. ఇక చదువు ఏడపోతే సంకనాకినట్టే కథ. మనమేమో ర్యాంకుల కోసం దానికోసం పిల్లగాళ్ళని ఏదో చెప్పి అక్కడ జాయిన్ చేస్తాము, అక్కడ ఏదో జరుగుద్ది, వాళ్ళు ఏదో ఇంటికి వస్తారు, అరకొర మార్కులతో పాస్ అవుతారు. అవి వాళ్ళకి జీవితంలో దేనికి సరిపోవు, ముందుకెళ్ళలేరు. చాలామంది పిల్లగాళ్ళ పరిస్థితి ఇదే. తల్లిదండ్రులు వాళ్ళ పిల్లగాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అని చెప్పేసి కష్టపడి కాలేజీలో జాయిన్ చేస్తే అక్కడ వసతులు బాగలేక పిల్లగాళ్ళు ఉండలేక ఇంటికి వస్తారు. కొంతమంది పిల్లలు ఇంటికి రాలేక అటు కాలేజీ యాజమాన్యం చేసే ఒత్తిడి భరించలేక మనం చాలా కథనాలు చూస్తున్నాం. కాలేజీలలో సూసైడ్లు చేసుకుంటున్నారు, బిల్డింగ్ల దూకి చచ్చిపోతున్నారని.
ఒత్తిడి, టెన్షన్ ఎక్కువైపోయి ఏం చేయాలో అర్థం కాక దయచేసి పేరెంట్స్ మీరందరూ కూడా గ్రహించండి, మీ పిల్లల యొక్క మానసిక స్థితి ఎలా ఉందో తెలుసుకోండి. వాళ్ళు ఎక్కడ చదువుకుంటారో, వాళ్ళకి ఏం కావాలో, వాళ్ళకి ఎలా ఉంటుంటే బాగుంటుందో అని చెప్పేసి ఒకసారి మీరు కూడా ఆలోచించండి. వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురాకండి దయచేసి. వాళ్ళకి ఏ చదువుకుంటే బాగుంటుంది, వాళ్ళకి ఏ గ్రూపులు అంటే ఇష్టమైతే ఏ గ్రూప్లో ఇష్టము, ఏ గ్రూప్లో జాయిన్ చేస్తే బాగా చదువుతారని వాళ్ళ ఇష్ట ప్రకారమే మీరు వెళ్ళండి. దయచేసి మీరు వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురాకండి. ఇటు మీరు ఒత్తిడి తీసుకొచ్చి అటు కాలేజీ యాజమాన్యం ఒత్తిడి తీసుకొచ్చి పాపం ఏం చేస్తారు సార్ పిల్లలు? ఆలోచించండి దయచేసి. ఏసీ క్లాసుల పేరుతో 10 లక్షల వసూలు, రూల్స్కు విరుద్ధంగా అడ్మిషన్లు, బ్రిడ్జి కోర్సుల పేరిట వేసవి సెలవుల్లోనూ క్లాసులు, ఫైర్ సేఫ్టీ లేని అపార్ట్మెంట్లోనే తరగతుల హాస్టళ్లు, ఫుడ్డు బెడ్డు అన్నీ అధ్వానమే. ఫిర్యాదులు చేసినా పట్టించుకొని ఇంటర్ బోర్డు యాజమాన్యం. అది ఎన్ని ఫిర్యాదు, చాలామంది పేరెంట్స్, కొంతమంది అయితే సైలెంట్గా ఉంటారు, మేము పోరాడలేము ఏం చేయలేము. కానీ కొంతమంది పేరెంట్స్ డేర్ చేసి ఇంటర్ బోర్డుకి వాళ్ళు ఫిర్యాదులు ఇచ్చినా కూడా పట్టించుకొని వైనం కనబడుతుందంట. ఇక్కడ పట్టించుకోవట్లేదు, ఎందుకో మా కారణం ఏంటనేది అర్థం కావట్లేదు. కేసీఆర్కు మతి భ్రమించింది, బీఆర్ఎస్ ఖాళీ అవుతుండటంతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పడం జరిగింది. కేసీఆర్కి మతి భ్రమించింది, బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవడంతో ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి అర్థం కావట్లేదు అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పడం జరిగింది. ఎంపీ ఎన్నికల తర్వాత 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి, ఒక్కొక్క ఎంపీ సీటు కూడా ఒక్క ఎంపీ సీటు కూడా గులాబీ పార్టీకి రాదు. ఆ పార్టీ అడ్రస్ గల్లంతే. కేంద్రంలో మళ్ళీ బీజేపీ వస్తే రాజ్యాంగ ప్రమాదంలో పడుతుంది. భారీ మెజార్టీతో ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఒక్క ఎంపీ సీటు కూడా బీఆర్ఎస్కి రాదు అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. అంతేకాకుండా కేసీఆర్కి ఏం మాట్లాడుతున్నారో, ఆయన ఏం చెప్తున్నారో అర్థం కావట్లేదు. బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవడంతో ఆయన మైండ్ సరిగా లేదు కాబట్టి ఆయన ఏది పడితే అది మాట్లాడుతున్నారని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. అలాగే కేంద్రంలో మళ్ళీ బీజేపీ వస్తే రాజ్యాంగం ప్రమాదంలో పడుతుంది అని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి చేశారు. భారీ మెజారిటీతో ఇండియా కూటమిని గెలిపించాలని కూడా ఆయన ప్రజలకు పిలుపునివ్వడం జరిగింది. బీఆర్ఎస్ ఖాళీ అవుతుండటంతో కేసీఆర్ మతి భ్రమించింది అని మాట్లాడుతున్నారని ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్కు చెందిన గల్లీ స్థాయి లీడర్ నుంచి రాష్ట్ర స్థాయి నేతల వరకు కాంగ్రెస్లో చేరుతుంటే కాంగ్రెస్ ఎమ్మెల్యే బీఆర్ఎస్లో చేరతారా అంటూ కేసీఆర్ మాట్లాడటం పెద్ద జోక్ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. లోక్సభ ఎన్నికల తర్వాత 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి చేరుతారు అని ఆయన పేర్కొన్నారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో ఆదివారం నిర్వహించిన నల్గొండ లోక్సభ సెగ్మెంట్ సమావేశంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడటం జరిగింది. ఒక పక్క బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వలసలు వస్తున్నారు, పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యేలు వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. మరి ఈ టైంలో మరి కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యేలు వెళ్తారు అని చెప్పేసి అన్నారు కేసీఆర్ గతంలో. అది ఎలా సాధ్యపడుతుంది? అసలే బీఆర్ఎస్ గ్రాఫ్ పడిపోతుంది రాష్ట్రంలో కొద్ది కొద్దిగా. ఈ టైంలో మా పార్టీ నుంచి, అధికారంలో ఉన్న పార్టీ నుంచి ఎవరైనా ప్రతిపక్ష పార్టీలోకి వెళ్ళడం జరుగుతుందా? ఇది పెద్ద జోకు అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పడం జరిగింది.
అమెరికాలో రోడ్డు ప్రమాదం, ఇద్దరు తెలంగాణ స్టూడెంట్ల మృతి. అమెరికాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు తెలంగాణ స్టూడెంట్లు చనిపోయారు. మృతులు జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం శివునిపల్లికి చెందిన గౌతమ్ 20 సంవత్సరాలు, హుజూరాబాద్కు చెందిన వివేక్ 20 సంవత్సరాలుగా గుర్తింపు. ఇక్కడ నుంచి అక్కడికి మరి వీళ్ళు చదువు కోసం పోయారు, గత వాటి నుంచి అటే వెళ్ళారు. తల్లిదండ్రులకి ఎంత బాధ, అది తీర్చలేని లోటు, ఎవరి వల్ల కాదు. మోదీ హ్యాట్రిక్ పక్కా, జూన్లో ప్రమాణం చేసే వెంటనే వికసిత్ భారత్ యాక్షన్ ప్లాన్ కిషన్ రెడ్డి. రాబోయే 5 ఏళ్లలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఇండియా, 3 దశాబ్దాల తర్వాత దేశంలో మోదీ నేతృత్వంలో సుస్థిర ప్రభుత్వం, కర్ఫ్యూలు బాంబు పేలులు లేని భారతాన్ని నిర్మించాం, ప్రపంచంలో పాకిస్తాన్కు ఏకాకి చేశామని కామెంట్ చేశారు. అది మోదీ హ్యాట్రిక్ పక్కా, జూన్లో ప్రమాణం చేసే వెంటనే వికసిత్ భారత్ ప్లాన్ అమలు చేస్తామని చెప్పేసి కిషన్ రెడ్డి చెప్పడం జరిగింది. అదేగా మూడోసారి హ్యాట్రిక్ కొడతారు, ఈసారి మళ్ళీ ప్రధానమంత్రిగా మోదీనే ప్రధానమంత్రి అవుతాడని చెప్పేసి ఒక విశ్వాసాన్ని అయితే వ్యక్తం చేశారు కిషన్ రెడ్డి. అంతేకాకుండా ప్రపంచ దేశాల్లోనే పాకిస్తాన్ ఏకాకిని చేసినాము, ప్రపంచ దేశాల్లో మన శత్రు దేశం ఏదైతే ఉందో పాకిస్తాన్ ఏకాకి చేశాము, ఎండకట్టాము, ఖచ్చితంగా వారు చేసిన తప్పిదం ఏంటి అనేది ప్రపంచ దేశానికి తెలిసేలాగా మేము చేశాము అని కిషన్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా భారతదేశంలో కర్ఫ్యూలు లేవు, బాంబు పేలుళ్ళు లేవు. ప్రధానమంత్రిగా మోదీ అయిన తర్వాత భారతదేశంలో కర్ఫ్యూ లేని భారతదేశాన్ని చూసాము, బాంబు పేలులు లేని భారతదేశాన్ని చూసామని చెప్పేసి ఒక సంచలన వ్యాఖ్యలు అయితే కిషన్ రెడ్డి చేయడం జరిగింది. 3 దశాబ్దాల తర్వాత దేశంలో మోదీ నేతృత్వంలో సుస్థిర ప్రభుత్వం ఏర్పడింది అని చెప్పేసి కిషన్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. జూన్లో హ్యాట్రిక్ ప్రధానిగా మోదీ ప్రమాణం చేయనున్నారని కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి పేర్కొన్నారు. 2047 నాటికి వికసిత్ భారత్ లక్ష్యంలో బీజేపీ ముందుకు సాగుతుందని చెప్పారు. రాబోయే 5 ఏళ్లలో దేశాన్ని మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుస్తామని చెప్పారు. ఏ సమస్య వచ్చినా, సంక్షోభం వచ్చినా 140 కోట్ల మంది ప్రతినిధిగా మోదీ ఏం చేస్తారనేది నేడు ప్రపంచం ఎదురు చూస్తుంది పరిస్థితి వచ్చిందని అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆదివారం ఆ పార్టీ మేనిఫెస్టో తెలుగు వర్షన్ను బీజేపీ మోర్చా జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్తో కలిసి కిషన్ రెడ్డి రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ జూన్ 2వ వారంలో మోదీ ప్రమాణ స్వీకారం తర్వాత వికసిత్ భారత్ ప్రణాళికను ప్రవేశపెడుతున్నట్టు వెల్లడించారు. 140 కోట్ల మంది భారతీయుల ప్రతినిధిగా మోదీ ఉన్నారు. నెక్స్ట్ మోదీ మరి ఏం చేయబోతున్నారా అని చెప్పేసి ప్రపంచ దేశాలు మొత్తం భారత్ వైపే చూస్తున్నారని చెప్పేసి కిషన్ రెడ్డి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఖచ్చితంగా జూన్లో మళ్ళీ పీఎంగా మోదీనే ప్రమాణ స్వీకారం చేస్తారు, హ్యాట్రిక్ కొట్టబోతున్నారు, బీజేపీ పార్టీ హ్యాట్రిక్ కొట్టబోతుంది కేంద్రంలో అని చెప్పేసి ఒక ధీమా వ్యక్తం చేశారు కిషన్ రెడ్డి.
ప్రతి నలుగురిలో ఒకరికి పిల్లలు పుట్టట్లే, సంతానలేమి సమస్యలతో యువజంట సతమతం. ప్రతి 1000లో 30 నుంచి 40 జంటలకు ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్. ఇటీవల సంతాన ప్రసాదం కోసం చిలకలూరు పోటెత్తిన భక్తజనం 2 లక్షల మంది రావడంతో అవాకై ఆలయ పూజారులు. సర్కారు దవాఖానలో అందుబాటులోని ట్రీట్మెంట్, సంతానం లేక డిప్రెషన్లోకి లక్షలాది జంటలు. అంటే ఇప్పుడు తింటున్న ఫుడ్ అలాగే ఉంది, మనం తీసుకున్న వసతులు జాగ్రత్తలు ఎలా ఉన్నాయి అవి కూడా మనం ప్రశ్నించుకోవాలి. ఈరోజు పిల్లలు పుట్టట్లేదు చేయట్లేదు అంటే మనం మెయిన్ ఫుడ్ సమస్య కావచ్చు. మనం తీసుకున్న చిన్నప్పటి నుంచి మనం తీసుకుంటున్న ఫుడ్ ఏదైతే ఉందో దానివల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురవుతాయని చెప్పేసి గతంలో కూడా కొన్ని వార్తలు ప్రచురించారు, వార్తలు కూడా రావడం జరిగింది. వైద్యులు కూడా ఎలా ఉంటే బాగుంటుంది, ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి డైట్ తీసుకోవాలి, ఎటువంటి ఎక్సర్సైజ్ చేయాలి, అసలు డే వారీగా మనం చేస్తున్న పనిలో మనం ఎంతవరకు రిలాక్సేషన్ దొరుకుతుందని కూడా చూసుకోవాలని చెప్పేసి వైద్యులు కూడా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎవ్రీడే ఒక్కరోజు కూడా ఖాళీ లేకుండా మీరు చేస్తున్న పని ఏదైతుందో ఆ పని ఒత్తిడి వల్ల కూడా చాలా వరకు ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. మీరు ఇంటికి వచ్చినా కూడా మీ టెన్షన్ మొత్తం మీ ఆఫీసుల చుట్టే లేకపోతే మీ బాసులు చెప్పిన పనుల చుట్టే తిరుగుతూ ఉంటుంది. సో దానివల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. ముఖ్యంగా మానసికంగా శారీరకంగా చాలా కూల్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి గతంలో కూడా వైద్యులు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి నలుగురికి ఒకరికి పిల్లలు పుట్టట్లే, సంతానం లేని సమస్యలతో యువజంట సతమతం అని కూడా వార్త ప్రచురించడం జరిగింది. మ్యాక్సిమం ఇది 100% కరెక్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో చాలా వరకు పిల్లలు పుట్టట్లేదని చాలా వరకు కూడా కొత్తగా పెళ్ళైన వాళ్ళు యువజంటలు చాలామంది హాస్పిటల్ చుట్టూ దగ్గరికి వెళ్ళటం, లక్షల రూపాయలు పిల్లలకు పుట్టాలి అని లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం కూడా చూస్తూనే ఉన్నాం. ఇదే అదనుగా కొన్ని కొన్ని హాస్పిటల్స్ అయితే ఇక వాళ్ళకి ఇష్టరీతంగా ఇష్టం వచ్చినట్టుగా డబ్బులు దండుకుంటున్నారు. పిల్లలు పుట్టడం కోసం ఎంత ఖర్చు పెడతానికైనా సిద్ధంగా ఉన్నారు జంటలు. ఆ జంట దగ్గర నుంచి డబ్బులు లాక్కోవడానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు కొన్ని కొన్ని హాస్పిటల్స్. ప్రతి 100 మందిలో 30-40 జంటలకు ఇదే ప్రాబ్లం ఎదురవుతుంది. సో ప్రతి 100 మందిలో 30 నుంచి 40 మంది జంటలకు మాత్రం ఈ పిల్లలు పుట్టకపోవడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పేసి తెలుస్తుంది. ఇటీవల సంతాన ప్రసాదం కోసం చిలకనూరు పోటెత్తిన జనం, మనం గతంలో కూడా వార్తలు చదువుకున్నాం. సంతానం లేక డిప్రెషన్లోకి లక్షలాది జంటలు. అంతే, మెయిన్ మన పని ఒత్తిడి తగ్గించుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి. సో ఎక్కువ టైము ఫ్యామిలీతో కేటాయించండి. సో మీ ఆఫీస్లో వర్కులు ఏవైనా ఉంటే ఆఫీస్ వరకే దాన్ని అక్కడి వరకే వదిలేయండి. ఇంటికి వచ్చాక ప్రశాంతమైన హ్యాపీ లైఫ్ గడపండి, ప్రశాంతంగా ఉండండి. ఫుడ్ మెయిన్ డైట్, మీరు తీసుకున్న ఫుడ్ ఏదైతుందో ఆ ఫుడ్ మార్పు చేర్పులు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఇప్పుడున్న రోజుల్లో పిజ్జాలు, బర్గర్లు, ఇంకా ఏయో మా పేర్లు కూడా నాకు తెలియదు, నేను ఇంతవరకు ఇప్పుడు వాటిని ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. అలాంటి తినడం వల్ల కూడా ఓవర్ ఫ్యాట్ కానీ లేకపోతే ఏమంటారు, బాగా లావ్ అయిపోవటం, బాడీలో ఎక్స్ట్రా కొలెస్ట్రాల్ జాయిన్ అవ్వటం, చాలా ఉంటాయి, చాలా కారణాలు ఉంటాయి. పిల్లలు పుట్టకపోవటం అనేది చాలా పెద్ద సమస్య. అందులోనూ చాలా కారణాలు కూడా ఉన్నాయి. అవి ఏంటి అనేది మీలో మీరు చర్చించుకొని దేనికి దూరంగా ఉంటే బాగుంటుందో తెలుసుకొని మీరు ముందుకెళ్తే బాగుంటుంది. 13 ఏళ్ల పిల్లాడిని చంపి సూసైడ్ చేసుకున్న దొంగ. షాపులో కేబుల్ వైర్లు చోరీ చేసిన నాగరాజు. ఇది చూసి ఓనర్కు చెప్పిన శేఖర్. షాపు యజమానికి కంప్లైంట్. శేఖర్పై పగ పెంచుకొని రాయితో కొట్టి హత్య. ఆ తర్వాత సెల్ టవర్ ఎక్కి సూసైడ్ చేసుకున్న దొంగ. ఏం ఉపయోగం? వా అబ్బాయిని చంపిండు, వీడు చచ్చిండు. దొంగతనం చేయటం ఎందుకు? అది బయటపడిందని చెప్పేసి వాడు చెప్పినోడిని చంపడం ఎందుకు? మళ్ళీ వీడెక్కి దూకి సావడం ఎందుకు? పిచ్చి పని, దిక్కుమాల పని చేశారు అంత.